చెప్పనండి. చెప్పను. హరీష్ గారు, నేను చెప్పా. కావాలి అంటే ఒక పాట పాడవా? పాడనండి రామకృష్ణ గారు. హాయ్ రఘు గారు. హాయ్ చంద్రశేఖర్ గారు. హాయ్. వేసుకోవడానికి నైకా అని ఒక యాప్ ఉంది. అందులో చేసుకోండి హరీష్ గారు. హాయ్ సంగ్ వెంకటేష్ గారు. హాయ్. 1111. ఓ ఓకే. ఎక్కడండి శివ ఎంఎస్ గారు? హలో ముత్యాల గారు. Please suggest beauty product. Harish గారు, మీరు అమ్మాయా? అబ్బాయా? అబ్బాయిలో అయితే నాకు తెలియదు సజెషన్ చేయడానికి. Guys, like like like. MBG గారు హాయ్ అండి. I'm from Visakhapatnam Chandrasekhar గారు. నామిని శివ తమ్ముడు 112. ఫ్రెండ్ కోసమా? ఫ్రెండ్నే నా లైవ్కి రప్పించండి అడుగు, నేను చెప్తాను హరీష్ గారు. మహబూబ్ నగర్. ఓకే ఓకే శివ గారు. హాసిని గారు hi. Hi sis. Harish bro, ఏం అమ్మాయిని అడుగుతారేంటి? మీరు గర్లా? Thank you Bonath Balaji గారు. హాయ్ అండి దావత్ గారు. నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? ఓ దేవుడా! బింగి లక్ష్మణ్. Thank you అండి హాసిని గారు. హాయ్ అక్క. Hi Ashwini. Hi sister. Hi Kranthi గారు. అక్క నీకు బాయ్లే. నువ్వు ఎలాగో చెప్పవు. ఓకే హరీష్ గారు. Thank you. Okay అండి శివ గారు. Hi magician. Hi. Okay okay. తనేనా హాసిని? హాయ్ హాసిని. హాయ్. రసం చారు ఎలా చేస్తారు? రామకృష్ణ గారు, యూట్యూబ్ ఛానల్స్లో బోల్డ్ వస్తాయండి. కొంచెం చూడండి. How old are you? Where are you from అక్క? I'm from Visakhapatnam Ashwini.
మీ వాయిస్ వినపడట్లేదు మేడం. ఇప్పుడు వినిపిస్తుంది దేవా గారు. హాయ్ ప్రణయ్ గారు, హాయ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Hi music only, hi, good afternoon, welcome to my live. Hi Ravi గారు, హాయ్. పంజాల గారు హాయ్. ఈరోజు కూడా షార్ట్స్ చేసావా? చేశాను నందన్, అందుకే లేట్ అయింది. కింద కమెంట్ చేశానండి రాహుల్ గారు, అందుకే పర్పస్. ఓకేనా? Thank you చంద్ర గారు. హాయ్ సిస్టర్ గారు, హాయ్ హేమంత్ గారు, హాయ్. ఓకే శివ గారు, అర్రా సురేష్ గారు హాయ్ అండి. హాయ్ రెడీ రామ్ గారు, రాహుల్ బ్రో పిన్ చేశారు చూడు. హాయ్ ఇస్లాం గారు, హాయ్. అర్రా సురేష్ గారు హాయ్ అండి. హాయ్ కృష్ణ గారు, అక్క full form. Hi Krishna Srinivas, hi. I'm from Visakhapatnam Panjala గారు, మాది విశాఖపట్నం హేమంత్ గారు. కృష్ణ గారు hi. Hair cutting videos please. Hello Bhavanaji, hi Ritesh, hello TG Sunny గారు, హాయ్. రామాంజీ గారు హాయ్ అండి. హాయ్ వెంకటేశం గారు, హాయ్. గంగాధర్ గారు హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు please do like and subscribe. ఎప్పుడు వస్తారు మేడం టెంపుల్కి? మాది.